అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం.
Welcome to Adhistanam TV.
అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశాక తొలిసారి రాజాం విచ్చేసిన ఎమ్మెల్యే కోండ్రు. చంద్రబాబు పాలనతో సామాజిక న్యాయం, రాజాం పట్టణ అభివృద్ధి కోసం నిధులు తెస్తా, నియోజకవర్గంలోని అన్ని గ్రామాల అవసరాలు తీరుస్తా అమితానందంతో ప్రకటించిన ఎమ్మెల్యే కోండ్రు. భారీ గజమాలతో కోండ్రుకు ఘనస్వాగతం పలికిన పార్టీ శ్రేణులు. మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారి రాజాం పట్టణం విచ్చేసిన సందర్భంగా బుధవారం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, శ్రేణులు భారీ సంఖ్యలో విజయనగరంలోని ఐనాడ జంక్షన్ వద్ద కొండ్రుకి స్వాగతం పలికారు. అక్కడ నుండి రాజాం వరకు భారీ సంఖ్యలో కార్లతో ర్యాలీ చేపట్టారు. వందల సంఖ్యల వాహనాలతో జనసేన నీరాజనాల నడుమ కొండ్రు మురళిని రాజాంకి తీసుకొచ్చారు. బొద్దాం, పెనుబాక, రాజాంలో తెలుగుదేశం పార్టీ మహిళలు అధిక సంఖ్యలో చేరి ఆయనకు స్వాగతం పలికారు. అంతకుముందు శ్రీ వీర హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. ఎమ్మెల్యేను ప్రచార రథంపై ఊరేగిస్తూ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పోలిపల్లి పైడితల్లి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గం ప్రజలకు ముందుగా కృతజ్ఞతలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు హయాంలో రానున్న 5 ఏళ్లలో సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేస్తామన్నారు. ముఖ్యంగా రాజాం పట్టణ అభివృద్ధికి భారీగా నిధులు సేకరిస్తానన్నారు. వైసీపీ పాలనలో ఆయన పార్టీ నాయకులు రాష్ట్ర వనరుల్ని అడ్డగోలుగా దోచుకున్నారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుడు పేరుతో హడావిడి చేసి ధరలు, పన్నుల బాదుడు, ఛార్జీల మోతలతో తీవ్ర ఇబ్బంది పెట్టారన్నారు. కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం పోలిపల్లి పైడితల్లి అమ్మవారి దేవాలయం నుండి రాజాం బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. మెయిన్ రోడ్ జంక్షన్లో ఆయన అభిమానులు కంటైనర్తో భారీ గజమాలను వేసి సత్కరించారు. నవదుర్గాదేవి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చివరగా అంబేద్కర్ జంక్షన్ కూడలిలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. పోలిపల్లి పైడితల్లి అమ్మవారి సన్నిధిలో ఎమ్మెల్యే కొండ్రు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మరి రాజాం ప్రజలకి నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే ఇది మూడోసారి నేను 2009-14 ఎమ్మెల్యేగా చేయడం, తర్వాత 2 సార్లు మరి ఇక్కడే ఓడిపోవడం కూడా జరిగింది. మరి మీకు తెలుసు, టెక్నికల్గా ఓడిపోయినా ఎలా అయినా ఓడిపోయారు. ప్రజలు ఈరోజు మళ్ళీ అభిమానించారు. అందుకోసం వారి రుణం తీర్చుకోవడానికి మరి రాజాం సంబంధించి మెయిన్ రోడ్ని ఇప్పటికే మాట్లాడడం జరిగింది. ఎప్పుడు ఫండ్స్ వస్తే ఇమీడియట్గా దాన్ని మొదటిగా టేకప్ చేయడం జరుగుతుంది. అలాగే వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది, దాన్ని తీర్చడానికి కానీ, అలాగే రాజాం నియోజకవర్గ మౌలిక సదుపాయాలన్నీ కూడా ఖచ్చితంగా మరి బాగు చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. అలాగే ఇరిగేషన్ తోటపల్లి ఈరోజు రైతులు మనం ఈ జిల్లాలో కానీ ముఖ్యంగా రాజాంలో 100కి 90 మంది వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. తోటపల్లి నీరు సక్రమంగా రావడంలా, మడ్డువలస నీరు సక్రమంగా రావడంలా, టైల్ ల్యాండ్లు ఈరోజు ఇబ్బంది పడుతున్నాయి. ఎక్కడ చూసినా పొదలు పెరిగిపోయాయి, ఎక్కడ చూసినా గేట్లన్నీ పాడయ్యాయి. ఇవన్నీ కూడా ఇమీడియట్గా ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా దాని మీద ఈ ఖరీఫ్లోనే బాగు చేయాలి, ముందుకెళ్లాలని ఆలోచనతో ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నాం. రాజాం నియోజకవర్గానికి సంబంధించి మీ అందరూ తెలుసు, మన చంద్రబాబు నాయుడు గారు, మనకి మన లోకేష్ గారు కానీ ఇద్దరు కూడా బహిరంగ సభలో రాజాంకి ఒక మంచి మాట ఇవ్వడం జరిగింది. మరి విజయనగరం నుంచి పాలకొండ వరకు 4 లైన్స్ అయితే కానీ, అలాగే రాజాంకి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రాజాం సంబంధించి రింగ్ రోడ్డు కానీ, అలాగే రాజాం నుంచి వంగర, రాజాం నుంచి సంతకవిటి ఇవన్నీ కూడా డబుల్ రోడ్డు చేయడానికి, అలాగే ఒక పీజీ సెంటర్ ఇవన్నీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా ఈ 4-5 సంవత్సరాలను వాటిని పూర్తి చేస్తానని, దానికోసం అన్ని విధాల మరి వారిచ్చిన మాట ప్రకారం దాన్ని జీవో తీసుకుని ఖచ్చితంగా చేయడానికి అన్ని విధాలా ముందుంటానని, ఏదేమైనప్పటికీ ఒక మోడల్ నియోజకవర్గంగా రాజాం తయారు చేయడానికి అన్ని విధాలా నేను ఖచ్చితంగా కష్టపడి చేయడానికి నా ప్రయత్నం శత విధాలా చేస్తానని మన రాజాం ప్రజలకు మాటిస్తూ, అలాగే రాజాం ప్రజలకి ఎప్పుడు కూడా నేను మరి బద్దున్నై ఉన్నాను. రాజాం ప్రజలు మరి ఈరోజు ఒక 21,000 ఓట్లతో మెజారిటీతో గెలిపించారు. మనకు తెలుసు రాజాంలో మరి తెలుగుదేశం పార్టీలో ఉండే తెలుగుదేశం పార్టీని ఏ విధంగా మరి వెనక నుంచి ముందు నుంచి పోట్లు పొడిచారో ఈరోజు రాజాంలో ఉన్న తెలుగుదేశం కేడర్ అంతా కూడా ఖండించడం జరిగింది. వారి మీద చర్య తీసుకోవాలని కూడా వారు అడగడం జరిగింది. దాన్ని కూడా మా పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ గారికి మరి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా వారి మీద యాక్షన్ తీసుకునే విధంగా ఎవరైతే మరి రాజాంలో ఉన్న తెలుగుదేశం నాయకుల అభిప్రాయం మేరకు, తెలుగుదేశం కార్యకర్తల అభిప్రాయం మేరకు వారి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.